హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, చాలామంది ఈ మొక్కను, మీరు చూస్తున్నటువంటి మొక్కను, ఇదే మొక్క బొంగుల మొక్క, ఇది మా ఇంటి దగ్గర పెరగడం ఏంటి అని చెప్పేసి చాలామంది పీకి పడేస్తూ ఉంటారు. ఈ మొక్క గురించి మాటల్లో చెప్పలేనంత విషయం అనేది దాగి ఉంది అనేది చాలామందికి తెలియదు. ఇది స్త్రీలకు ఒక వరం అనే చెప్పాలి. అంతేకాకుండా ఈ మొక్క అనేది రక్తమొలలు ఉన్నవారికి, మూత్రపిండాల్లో రాళ్ళు ఉన్నవారికి, బోధకాలు అంటే ఫైలేరియా సమస్య ఉన్నవారికి, ప్లీహం పెరిగిన వారికి, సో ఇలా రక్త హీనత ఉన్నవారికి కూడా ఇది ఒక అద్భుతమైన మొక్క. ఇక ఈ మొక్క గురించి మరియు ఈ మొక్కను ఏ ఏ వ్యాధులు ఎలా ఉపయోగించాలి అనేది కూడా తెలుసుకోవడానికి ముందుగా మీరు గనక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో చూడండి, మీరు చూస్తున్నటువంటి ఈ మొక్కను సంస్కృతంలో అపమార్గ, మయూరక, కరమంజరి అని, హిందీలో దీన్ని చర్చట అని, చర్చర అని, ఊంగ అని, లడ్జీరా అని, తమిళ్లో నాయురివి అని, తెలుగులో వచ్చేసి దీన్ని ఉత్తరేణి అని ఎక్కువగా పిలుస్తారు. అంతేకాకుండా దుచ్చెన చెట్టు అని, కుక్క చీరే ఆకు అని కూడా కొన్ని ప్రదేశాల్లో పిలుస్తూ ఉంటారు. ఇక ఇంగ్లీష్లో అయితే దీన్ని ప్రిక్లీ ఆఫ్ ఫ్లవర్ అని అంటారు. ఇక ఈ చెట్టు గురించి ఉపయోగాలు తెలుసుకుందాం. ముందుగా ఈ మొక్కను స్త్రీలకు ఒక వరం అని ఎందుకు అన్నాను అనేది చూసినట్లయితే, ఈ యొక్క ఉత్తరేణి ఆకులు మరియు వేర్లు సమంగా దంచి పొడి చేసి ఆ మొత్తానికి సమానంగా పటిక బెల్లం పొడిని కలిపి నిల్వ ఉంచుకొని రెండు పూటల ఆహారానికి ఒక గంట ముందుగా మూడు వేళ్లకు వచ్చినంత పొడిని నోటిలో వేసుకొని మంచినీరు సేవిస్తూ ఉంటే స్త్రీలలో ఉన్నటువంటి అన్ని రకాల గర్భాశయ దోషాలు పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. అంటే ఈ మీరు ఈ యొక్క ఉత్తరేణి పొడిని ఈ విధంగా తీసుకుంటూ ఉన్నట్లయితే గర్భాశయం అనేది శుద్ధి అవుతుంది, నెలసరి సరిగా వస్తుంది, అతి రక్తం ఆగిపోతుంది మరియు కాలేయము, ప్లీహము శుభ్రపడి మంచి రక్తం ఉత్పన్నమయ్యి శరీరానికి కాంతి, తేజస్సును కలిగింపజేస్తాయి. ఇంకా ఇలాంటివి అనేక రకాల స్త్రీల యొక్క సమస్యలకు ఈ మొక్కను ఉపయోగించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ప్లీహం పెరిగినట్లయితే ఈ ఉత్తరేణి సమూలం చూర్ణాన్ని బూడిదగా చేసి కాస్తంత సైంధవలవణం, శొంఠి, పిప్పలు, మిరియాలు ఈ విధంగా కలిపి తీసుకుంటూ ఉన్నట్లయితే ప్లీహవాపు అనేది తగ్గిపోతుంది. అది మీరు నా ఛానల్లో తెలుగు ప్లేలిస్ట్లోకి వెళ్ళేసి ఒకసారి మీరు వీడియోస్లో చూసినట్లయితే ఆల్రెడీ నేను ఈ ప్లీహం గురించి, ఉత్తరేణిని ఎలా ఉపయోగించాలి అనేది వీడియో చేయడం జరిగింది. దాన్ని మీరు ఫాలో కావచ్చు. ఇక మూత్రపిండాల్లో రాళ్ళు ఉన్నవారైతే ఈ పచ్చి ఉత్తరేణి గింజలను ఒక పది నుండి ఇరవై గ్రాముల వరకు మంచినీటితో నూరి వడకట్టి పరిగడుపున ఒకసారి సేవిస్తూ ఉన్నట్లయితే మూత్రకోశంలోని రాళ్ళు ముక్కలై మూత్రం ద్వారా పడిపోయి మూత్రపిండాల బాధ తగ్గిపోతుంది.
ఇక రక్తమొలలు ఉన్నవారికైతే ఎర్ర ఉత్తరేణి కానీ తెల్ల ఉత్తరేణి కానీ ఆకుల రసాన్ని ఒక యాభై గ్రాములుగా తీసుకొని అందులో ఆవు నెయ్యి ఒక యాభై గ్రాములుగా కలిపి త్రాగుతూ ఉన్నట్లయితే రక్తము కారిపోయే మొలలు తగ్గిపోవడం జరుగుతుంది. అదేవిధంగా రక్త క్షీణత అంటే పాండువ్యాధి ఉన్నవారికి ఈ ఉత్తరేణి వేరు నూరిన ముద్ద ఒక పది గ్రాములు ఒక కప్పు ఆవు మజ్జిగలో కలుపుకొని రెండు పూటలా తాగుతూ ఉంటే ఈ పాండు వ్యాధి తగ్గిపోతుంది. జీర్ణశక్తి బాగా పెరిగి మంచి రక్తం ఉత్పన్నమై పాలిపోయిన శరీరం తిరిగి కాంతివంతంగా అవుతుంది. అంతేకాకుండా సన్నగా ఉండి ఒళ్ళు పెరగని పిల్లలకు కూడా ఈ ఉత్తరేణి అనేది ఒక అద్భుత ఔషధము. ఈ ఉత్తరేణి వేరు పైబెరడు దాని సమానంగా మిరియాలను కూడా కలిపి జొన్న గింజలంత మాత్రలు చేసి ఆరబెట్టి మూడు పూటల ఒక మాత్రను తల్లిపాలతో రంగరించి నాకిస్తూ ఉంటే రోజు రోజుకు సన్నగా అవుతూ కండలు కరిగిపోతూ ఉండే పిల్లలు ఆ వ్యాధి నుండి బయటపడి తిరిగి శక్తివంతులుగా మారడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మొక్కను బోధకాలకు కూడా అద్భుతంగా ఉపయోగించవచ్చు. ఈ బోధకాలకు ఈ ఉత్తరేణి వేర్లతో పాటుగా నేలతాడి దుంపలు, పిప్పళ్ళు కలిపి పూటకు ఒక మోతాదుగా ఇస్తూ ఉన్నట్లయితే ఈ ఫైలేరియా అంటే బోధకాలు సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మొక్కను సుఖప్రసవానికి కూడా ఉపయోగించడం జరుగుతుంది. ఉత్తరేణి యొక్క పచ్చి ఆకులు ఒక ఏడు తీసుకొని అందులో మిరియాలు ఒక ఏడు కలిపి కొంచెం నీటితో నూరి వడపోసి తాగిస్తే ఐదు నుండి పదిహేను నిమిషాల లోపలనే సుఖప్రసవం కూడా జరుగుతుంది. అదేవిధంగా కుక్క కాటుకు చూసినట్లయితే ఈ ఉత్తరేణి వేర్లు నీటితో మెత్తగా నూరి బట్టలో వడపోసి మూడు గ్రాముల మోతాదుగా ఇరవై గ్రాముల తేనె కలిపి రెండు పూటలా సేవిస్తూ ఉంటే ఈ కుక్క కాటు విషం అనేది విరిగిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఉత్తరేణి గింజలను ఉపయోగించి పండ్ల పొడి కూడా తయారు చేసుకోవచ్చు. ఈ ఉత్తరేణి గింజలను సేకరించి వాటిని దంచి జల్లెడ పట్టి ఒక వంద గ్రాముల పొడికి ఒక పది గ్రాముల ఉప్పు పొడిని కూడా కలిపి పళ్ళును తోముతూ ఉన్నట్లయితే పళ్ళు గట్టిపడి తెల్లగా అవుతాయి. పండ్లలోని క్రిములు హరించి పిప్పి పన్ను బాధ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరికైనా ఈ పంటి చిగుళ్ళ నుండి రక్తం కారడం లాంటి సమస్య ఉన్నవారైనా సరే నేను ఇప్పుడు చెప్పిన విధంగా ఈ ఉత్తరేణి గింజల పొడిలో కాస్తంత పది గ్రాముల వరకు అంటే వంద గ్రాముల ఉత్తరేణి గింజల పొడిలో పది గ్రాముల ఉప్పు కలిపి రోజు పండ్లను తోముతూ ఉన్నట్లయితే అద్భుతంగా ఇది మీకు ఒక గృహ చిట్కాలాగా కాకుండా ఆయుర్వేద ఔషధంగా కూడా అద్భుతంగా పనిచేసి మీ పంటి సంబంధ సమస్యలు అన్నీ కూడా తగ్గించడం జరుగుతుంది.
ఇక ఊపిరితిత్తుల సమస్యలు ఉన్నవారికి, అంటే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కానీ మరేదైనా కానీ, అంటే టీబీ లాంటి అతి భయంకరమైనటువంటి దీర్ఘకాల వ్యాధిని కూడా తగ్గించేటటువంటి సత్తా ఈ మొక్కలో ఉన్నదని చెప్పవచ్చు. ఈ ఉత్తరేణి వేరును సేకరించి దాన్ని ఎండలో ఎండించి పొడిగా చేసుకొని, దానితో పాటుగా ఈ ఉత్తరేణి గింజలను కూడా సేకరించి ఎండలో ఎండించి పొడిగా చేసుకొని, అదేవిధంగా ఆకులను కూడా ఎండలో ఎండించి పొడిగా చేసుకొని, ఇలా ఈ మూడింటిని కలిపి అంటే సమానంగా ఉత్తరేణి వేరు పొడిని మరియు గింజల పొడిని దాంతోపాటుగా ఆకుల పొడిని సమానంగా తీసుకొని ఒక చిలుము గొట్టంలో కాస్తంత పొడిని వేసి ఆ పొడికి అగ్గిని అంటించి పొగలాగా పీలుస్తూ ఉంటే, అంటే బీడీలాగా ఏదైతే బీడీ కాలుస్తారో ఆ విధంగా ఈ చిలుము గొట్టంలో కాస్తంత పొడి వేసి అంటించి ఆ యొక్క పొగను లోపలికి పీలుస్తూ ఉండడం వల్ల క్రమంగా దగ్గు, ఉబ్బసం లాంటి అనేక ఈ లంగ్స్కి సంబంధించినటువంటి డిసీజ్ అనేటివి పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఉత్తరేణిని ఉపయోగించి సంతాన యోగ్యకరంగా కూడా ఉపయోగించవచ్చు. అంటే ఈ ఉత్తరేణి యొక్క వేరును తెచ్చి బియ్యం కడిగిన నీటితో అరగదీసి ఆ గంధాన్ని పది నుండి ఇరవై గ్రాముల మోతాదుగా బహిష్టు స్నానం చేసిన రోజు నుండి పదహారవ రోజు వరకు ఒక కప్పు గోరువెచ్చని నాటు ఆవు పాలలో కలిపి తాగుతూ ఉన్నట్లయితే, అలా తాగుతూ భర్తతో కలుస్తూ ఉన్నట్లయితే సంతాన యోగ్యాన్ని కలిగించి ఎన్నో రోజులుగా సంతానం కావట్లేదని బాధపడుతున్నటువంటి వారి కుటుంబంలో ఆనందాన్ని నింపేదిగా ఈ మొక్క అనేది అద్భుతంగా పనిచేయడం జరుగుతుంది. ఇలా చూస్తే ఇంకా ఈ మొక్కను ఉపయోగించి అనేక రకాల వ్యాధుల్ని నయం చేయవచ్చు. మీకు ఇంకో చిన్న ఎగ్జాంపుల్గా కూడా చెప్తాను. ఎవరికైనా చిన్న గాయం కనుక అయినట్లయితే ఎప్పుడైనా ఈ మొక్క ఆకులను సేకరించి అరచేతిలో వేసి బాగా నూరినట్టుగా, అంటే మెత్తగా పిసికి ఆ యొక్క రసాన్ని మీరు ఎక్కడైతే చిన్న గాయం అయ్యిందో ఆ ప్లేస్లో ఈ రసాన్ని పోయండి. ఎంత దీర్ఘంగా అంటే ఎక్కువగా కారుతున్నటువంటి రక్తమైనా సరే వెంటనే అక్కడ నుండి రక్తం కారడం ఆపేసి ఆ పుండును తగ్గించడం అనేది జరుగుతుంది. అంటే ఈ మొక్కకు రక్త స్తంభక్ అంటే రక్తాన్ని ఆపే శక్తి ఉంది అని చెప్పడం అనేది జరుగుతుంది. ఎవరికైనా దెబ్బ తగిలి రక్తం కారితే ఈ ఆకులను నూరి వెంటనే అక్కడ పెట్టేసేయండి, రక్తం కారడము వెంటనే ఆగిపోతుంది. అదేవిధంగా పుండు కూడా మానిపోతుంది. సో ఇలా నేను మీకు చెప్పినట్టుగా ఒక్కో సమస్యకు ఈ మొక్కను ఇంకా ఎలా ఉపయోగించాలి అనేది నేను ఒక్కో వీడియో నా ఛానల్లో చేస్తూ చూపిస్తూ ఉంటాను. సో మరిన్ని వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.